గుడ్డు ఇచ్చిండు. బండి బీగాలేమో పీటీ సారే ఇచ్చిండు.
బాపట్ల స్థానిక పాత బస్టాండ్ వద్ద గల అంజుమన్ మసీదు ఆవరణంలో శుక్రవారం విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ అధ్యక్షులు రహీం జానీ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మసీదుల ఇమాం మేజన్లను సీఎం చంద్రబాబు కేబినెట్లో 90 కోట్ల నిధులు కేటాయించడం సంతోషదాయకమన్నారు. రాష్ట్రం మొత్తం మీద ఇమాంలకు, మౌజన్లకు బకాయిగా ఉన్న దాన్ని విడుదల చేయడాన్ని ముస్లిం సమాజం అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో అంజుమన్ కమిటీ వైస్ ప్రెసిడెంట్ బాజీవలి, సెక్రటరీ అబ్దుల్ కరీం, సభ్యులు అబ్దుల్ మజీద్, TDP minority నాయకులు ఫరీద్ మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా వక్ఫ్ బోర్డ్ చైర్మన్ అయినటువంటి శ్రీ అజీజ్ గారి ఆధ్వర్యంలో మొన్న ముస్లిం మైనారిటీ అయినటువంటి
మన ముఖ్యమంత్రి గారైన నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లిం సంక్షేమం కోసం ఆలోచిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి మసీదులకి, మౌజన్లకి, ఇమాంలకు ఇంతకుముందు బ్యాక్లాగ్గా ఉన్నటువంటి వారి జీతాలని రిలీజ్ చేస్తూ 90 కోట్లు శాంక్షన్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా మైనార్టీ శాఖ మంత్రివర్యులు ఫారూక్ గారికి, మన బాపట్ల ఎమ్మెల్యే వేగేశ్న నరేంద్ర వర్మ గారికి, అలాగే
कल सैंक्शन हुआ मंत्रिवर्ग में कल ये करे।
పేదలను